హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాప్ తీసేసరికి తొమ్మిదిన్నర అయింది ఫ్రెండ్స్. దాటింది, ఎందుకంటే వర్షం పడుతుంది ఫుల్గా. చూడండి ఎలా పడుతుందో, వర్షం ఫుల్గా పడుతుంది. అందుకే లేటుగా షట్టర్ తీసాము. ఇది చెల్లి వాళ్ళ షాపు. చూడండి, కూరగాయలు అవన్నీ తెచ్చుకొని మేమే కట్ చేసుకొని మేమే వండుకుంటాం ఫ్రెండ్స్. ఇదేమో ఫ్రైడ్ రైస్ కోసం క్యాబేజ్, ఇదేమో గ్రేవీ కోసం, చేపల పులుసు కోసం చేపలు తీసుకొచ్చి కడిగి శుభ్రంగా పెట్టాం. రైస్ వండేసాను, కుక్కర్ పప్పులో పెట్టేశాను, సాంబార్కి ప్రిపేర్ చేశాను, మళ్ళీ చేపల పులుసుకి రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ చేపల కూర మీకు విడిగా నేను సపరేట్గా షార్ట్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. పక్కన మళ్ళీ సాంబారు అడుగంటుతుంది అనేసి మళ్ళీ అది తిప్పుతున్నా ఫ్రెండ్స్. మళ్ళీ చేపల పులుసు చూస్తున్నా ఫ్రెండ్స్. అవి కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియో తీసుకుంటూ ఆనియన్స్ వేసా ఫ్రెండ్స్, అందుకే సరిగా మీకు చూపించలేకపోతున్నాను ఫుల్గా. వర్షం చూడండి ఎలా పడుతుందో. మేము వంట చేసేటప్పుడు కూడా ఫుల్గా పడుతుంది. మేము పైన మా చెల్లి వాళ్ళు తాటాకులు వేసారు, ఆ తాటాకుల పైనుంచి కూడా మా మీద చుక్కలు పడుతూ ఉన్నాయి ఫ్రెండ్స్ వంట చేసే కాడ. అయినా కానీ తప్పదు కదా, హోటల్కి మళ్ళీ భోజనానికి వస్తారు కదా ఫ్రెండ్స్. అది ఇదేమో పక్కన అన్న రసం ప్రిపేర్ చేసుకుంటున్నాడు. ఆనియన్స్ బాగా ఎగిపోయినాయి ఫ్రెండ్స్ చేపల పులుసుకి. అవి ఎగినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా బాగా వేగాలి ఫ్రెండ్స్, పచ్చివాసన పోయేదాకా. తర్వాత కారం వేసుకోవాలి. అది కూడా బాగా కలపాలి, పచ్చివాసన పోయేదాకా వేయించాలి. కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, అది అడుగంటకుండా ఉండడానికి కొంచెం వాటర్ వేసుకుందాము. లైట్గా వాటర్ వేసి అది అడుగంటకుండా ఉండడానికి వాటర్ వేసుకొని తిప్పుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మొత్తం చేపల పులుసుకి ప్రిపరేషన్ మొత్తం. దీంట్లోకి చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఆ చింతపండు బాగా కలిపి చేపల పులుసులో పోసుకోవాలి ఫ్రెండ్స్.
కొంతమంది ఫోన్ చేస్తారు.
ఇప్పుడు అది తెరిలింది కాబట్టి చేపలన్నీ
ఏం చేసేస్తున్నారు?
చూడండి, పైనుంచి వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
మనవరాలు మనవరాలు
చూడండి ఎలా పడుతుందో వర్షం ఫుల్గా.
ఏం
చేపల పులుసు తెరిలిపోయింది కదా, చేపలు వేసుకుందాం ఇప్పుడు.
ఒక రకం అంట.
దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి ముక్క ఇరగకుండా ఉండడానికి చేపలకి. ఇప్పుడు గంట పెట్టి తిప్పుకున్నా కానీ ముక్కలు ఏం కాదు. మెయిన్ మాకు హోటల్లో ఏంటంటే చేపల పులుసు మెయిన్ మాకు. అది తెల్లేటప్పుడు మేము పొడి ఒకటి ప్రిపేర్ చేసుకున్నాం. ఆ పొడి లాస్ట్లో చల్లుతాం అనమాట. నా పని అమ్మాయి అనమాట రజని, అంట్లు కడగడానికి వచ్చింది. జోకులు వేస్తుంది, అక్క వీడియో తీస్తున్నావు ఏంది, అంట్లు శుభ్రం కడగట్లేదని చెప్తావా అని అంటుంది.
జోకులు వేస్తూ ఉండిద్ది అనమాట, మాతో కలిసిపోయి వర్క్ చేస్తూ ఉండిద్ది పాపం, మంచి అమ్మాయి. ఇది పచ్చడికి, సొరకాయ పచ్చడికి ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సాంబార్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పక్కన కూర కోసం చిక్కుడుకాయ కూర తయారు చేయడానికి
అర్థమైందా? ఫిష్ నూట యాభై చెప్పమంటే
తాలింపు వేగింది కదా, చిక్కుడుకాయలు వేసుకుంటున్నాము.
ఇందాక
అన్నీ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి అన్నీ. పులిహోర, దుంప ఫ్రై, చేపల పులుసు, ఇంకా వైట్ రైస్.
ఆరు వందల ఇరవై
కస్టమర్స్ వచ్చారు ఫ్రెండ్స్.
వెనక్కి ఇచ్చారు.
మొత్తం అమ్మాయి శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. కస్టమర్స్ వచ్చారు, ఫ్రైడ్ రైస్ కోసం వచ్చారు friends.
మూడు వందల ఇరవై,
Chicken fried rice, egg fried rice చేయించుకున్నారు.
మూడు వందల ఇరవై ప్లస్ నూట యాభై, నూట యాభై,
కస్టమర్స్ భోజనం చేయడానికి వచ్చారు చేపల పులుసుతో.
నాలుగు యాభై, నాలుగు
అలా ఒక ముక్క వేసి దాంట్లో గ్రేవీ వేసి ఇస్తాం ఫ్రెండ్స్.
డ్యూటీ వాళ్ళవా? ఏం చేస్తున్నారు? ఇక్కడ వంట పంపించారా
వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి
మా మొహం చూసి ఏదో మొత్తం జారిపోతారు అంత బాగుంది.
ఏ ఊళ్ళో
ఒకటి
ఆపరాదు.
కస్టమర్స్ మీల్స్ కట్టించుకోవడానికి వచ్చారు, మీల్స్ కట్టిస్తున్నాం ఫ్రెండ్స్. ఒక ఐదు పార్సిల్ అడిగారు ఫ్రెండ్స్ మీల్స్, అవి మొత్తం కట్టి ఇస్తుంది మా చెల్లి.
చూసా, నేను చూడలేదు. బిగ్గా చదువుతున్నా లావు.
మళ్ళీ భోజనం కోసం కస్టమర్స్ వచ్చారు ఫ్రెండ్స్. కొంచెం బిజీగా ఉంది.
నేను చూడలే బిట్టుగా చూసాడా అన్నాడు. అందుకే తర్వాత ఏదో
ఈ మేడం వాళ్ళు వచ్చేసి రెగ్యులర్ కస్టమర్లు ఫ్రెండ్స్, కంటిన్యూగా వస్తారు వాళ్ళు. కొంచెం బిజీగా ఉంది ఫ్రెండ్స్, ఉంటాను.